నమస్తే, నేను Doctor వివేక్ వర్ధన్ వీరపనేని, శ్వాస హాస్పిటల్లో కన్సల్టెంట్ పల్మనాలజిస్ట్. Asthma అది వింటేనే చాలామందికి భయంగా అనిపిస్తుంది. ఈ జబ్బు అసలు ఎందుకు వస్తుంది, ఎవరికి వస్తుంది, ఏం చేస్తే వస్తుంది, ఏం చేస్తే తగ్గుతుంది అనేది ఒక ఐదు నిమిషాల్లో నేను మీకు డిస్కషన్లో చెప్తాను. Asthma అనేది మన ఊపిరితిత్తులు అంటే శ్వాసకోశకు సంబంధించిన జబ్బు అనమాట. ఈ లంగ్స్ అనేవి ఉంటాయన్నమాట మనకి. ఈ పేర్ ఆఫ్ లంగ్స్కి వచ్చే జబ్బే Asthma. ఏమవుతుంది అంటే ఇలా ఉంటాయి ట్యూబ్స్ మనకి లంగ్స్లో. ఇలా ఉండాల్సిన ట్యూబ్స్ స్లోగా ఇలా మారి లాస్ట్కి ఇలా అయ్యే అవకాశం ఉంటుంది. దాన్నే Asthma అంటాం. ఈ జబ్బు అనేది చిన్నపిల్లల నుంచి మొదలు పెడితే పెద్దవారి వరకు రావచ్చు. దీనికి కారణాలు ముఖ్యంగా జెనెటిక్, అంటే ఫ్యామిలీలో మీ తల్లిదండ్రులు అవ్వచ్చు, లేదా దగ్గర బంధువులు అవ్వచ్చు. ఎవరికన్నా బాగా ఈ జలుబు, తుమ్ములు, ఆయాసము, లేదా ఎనీ కైండ్ ఆఫ్ ఎలర్జీ, అది స్కిన్ ఎలర్జీ అవ్వచ్చు, I allergy అవ్వచ్చు, ఇవేమన్నా ఉన్నా కానీ అది నెక్స్ట్ జనరేషన్లో వచ్చే అవకాశం ఉంటుంది ఎవరో ఒకరికి, అందరికీ వస్తుందని కాదు. అది కూడా ప్రతి ఒక్కరికి వస్తుందని కాదు. ఎవరికైతే ఈ ఎక్స్పోజర్ ఉంటుందో, అంటే ఎవరైతే డస్ట్కి కానీ, స్ట్రాంగ్ స్మెల్స్కి కానీ, స్మోక్కి కానీ, ఈ వైరల్ ఇన్ఫెక్షన్స్ ఫ్రీక్వెంట్గా వచ్చే వాళ్ళకి, దాని తర్వాత కోల్డ్ ఐటమ్స్, చల్లటి పుల్లటి తినే వాళ్ళకి, వీళ్ళకి ట్రిగ్గర్ అవుతుందన్నమాట. ఒకసారి ట్రిగ్గర్ అవుతే అది కొంతమందికి కంట్రోల్ అవ్వడానికి ఎన్నో నెలలు పట్టొచ్చు, కొంతమందికి సంవత్సరాలు పట్టొచ్చు, కొంతమందికి కంట్రోల్ అవ్వకపోవచ్చు. సో దీన్ని Asthma సివియారిటీ కిందకి పరిగణిస్తాం. Mild, moderate, severe, very severe అని ఉంటాయి. సో మీకు ఒకవేళ ఈ లక్షణాలు ఉంటే కనుక జాగ్రత్తలు తీసుకోండి, పల్మనాలజిస్ట్ని సంప్రదించండి. ఒకటి, చెస్ట్ బాగా హెవీగా అనిపించడం, చెస్ట్ టైట్నెస్ అనిపించడం, ఊరికే ఒక గాఢమైన శ్వాస పీల్చుకోవాలనిపించడం, ఇలా అలా అనిపించడం, లేదా ఎంత గాలి పీల్చినా ఫ్రీడమ్ అనిపించకపోవడం, ఒకలాంటి పట్టేసిన ఫీలింగ్. తర్వాత పిల్లి కూతలు రావడం, అంటే గాలి పీలుస్తున్నప్పుడు శబ్దాలు వస్తుంటాయి, విజిల్ సౌండ్స్ లాగా, వీటిని వీజింగ్ అంటాము. ఇది బాగా సివియర్గా ఉన్నట్టు అర్థం Asthma అనేది. ఈ వీజింగ్ వస్తుంది అంటే వేరే జబ్బులో కూడా రావచ్చు వీజింగ్, బట్ Asthma లో కామన్. అది కాకుండా దగ్గు ఉంటుంది కొంతమందికి. ఇప్పుడు దాకా నేను చెప్పిన విషయాలు అన్నీ కూడా ఆయాసం సంబంధించినవి. చాలామంది Asthma అంటే ఆయాసం ఒకటే అనుకుంటారు, కానీ కేవలం దగ్గు మాత్రమే ఉండే Asthma కూడా ఉంటుంది. దాన్ని కాఫ్ వేరియంట్ Asthma అంటాం, అంటే కాఫ్ Asthma, దగ్గు Asthma అనమాట. సో దగ్గు ఉంటే కూడా Asthma అయి ఉండే అవకాశం ఉంటుంది. దగ్గుంటే అది ఏ జబ్బన్నా అవ్వచ్చు. అందుకే అది ఏంటో తెలుసుకోవడానికి ఒక Doctor యొక్క రోల్. దగ్గున్నప్పుడు మీరు వెళ్ళి బ్లైండ్గా కాఫ్ సిరప్స్ వాడడం వల్ల ఆ బ్యాక్గ్రౌండ్లో ఉండే జబ్బు, అది టీబీ అవ్వచ్చు, Asthma అవ్వచ్చు, క్యాన్సర్ అవ్వచ్చు, అది ముదిరిపోతూ ఉంటుంది. దానివల్ల మీరే నష్టపోతారు లాస్ట్కి. సో బ్లైండ్గా కాఫ్ సిరప్స్ యూజ్ చేయకండి. బ్లైండ్గా blue colour, green colour inhalers ఉంటాయి, రిలీవర్స్ అంటాం, ఫార్మసీస్లో ఓవర్ the counter దొరుకుతుంటాయి. అది కూడా చాలా కామన్గా యూజ్ చేస్తుంటారు ఆయాసం కోసం. సో ఇలా దగ్గు కోసం, ఆయాసం కోసం సెల్ఫ్ మెడికేషన్ తీసుకోవడం వల్ల సరి అయిన మెడిసిన్ అనేది బాడీలోకి వెళ్ళదు. అలాంటప్పుడు ఈ ట్యూబ్స్ అనేవి ఇలా ఓపెన్ అయ్యే అవకాశం ఉండదు. సో కరెక్ట్ మెడిసిన్ అనేది కరెక్ట్ Doctor ప్రిస్క్రైబ్ చేసినప్పుడు కరెక్ట్ పద్ధతిలో వాడితే డెఫినెట్గా రిజల్ట్స్ బాగుంటాయి. Asthma ఉంటే భయపడాల్సిన అవసరం లేదు. మీరు తీసుకోవాల్సింది ఒకటి జాగ్రత్తలు, అంటే ఫుడ్ ఐటమ్స్లో కానీ పీల్చే ఐటమ్స్లో కానీ జాగ్రత్తలు పాటించండి. పొల్యూషన్ నుంచి దూరంగా ఉండండి. దాంతోపాటు మీరు మెడిసిన్స్ అనేది కరెక్ట్గా వాడండి. కరెక్ట్ డోసేజ్ కరెక్ట్ పద్ధతిలో వాడినట్టయితే కనుక Asthma ని ఈజీగా కంట్రోల్ చేసుకోవచ్చు. కొన్ని Asthma లు ఉంటాయి difficult to treat asthma, severe asthma అంటాం. వీటికి మాత్రం సెపరేట్గా ఇంజెక్షన్స్ అనేవి ఉంటాయన్నమాట. సో వాటితోటి వీటిని ఈజీగా కంట్రోల్ చేసే అవకాశం ఉంటుంది. ఈ చలికాలం రాగానే ఎలర్జీ Asthma పేషెంట్స్ ముందే భయపడుతుంటారు. అమ్మో చలికాలం వస్తుంది, చలికాలం వస్తే నాకు ఇంకా జలుబు తుమ్ములు వస్తాయి, తగ్గవు, బాగా ముక్కు పట్టేస్తుంది, తుమ్ములు వస్తాయి, ఈ దురదలు వస్తాయి, I itching వస్తుంది, ఆయాసం వస్తుంది, వీజింగ్ వస్తుంది అని చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. ఇది ఒక విధంగా నిజంగా కూడా, ఎందుకంటే వాళ్ళకి ఈ టైంలో పాలన్ సీజన్ ఉంటుంది, కోల్డ్ ఎయిర్ ఉంటుంది, దివాళీ టైం కూడా కోల్డ్ సీజన్లోనే మన కంట్రీలో. సో ఆ స్మోక్ ప్లస్ ఫాగ్ మిక్స్ అయ్యి స్మాగ్ ఫామ్ అవుతుంది. ఇప్పుడుండే పొల్యూషన్లో ఈ స్మాగ్ అనేది చాలా రెగ్యులర్గా చూస్తున్నాము. చల్లగాలి వల్ల ఏమవుతుంది స్పెసిఫిక్గా అంటే ఈ ట్యూబ్స్లో ఉండే మజిల్ అనేది కాంట్రాక్ట్ అవుతుంది. కాంట్రాక్ట్ అంటే వెంటనే ఇలా పట్టేసినట్టు క్లోజ్ అవ్వడం. సో ఈ మజిల్ అనేది ఇలా అవ్వడం వల్ల గాలి లోపలికి సరిగా వెళ్ళదు. అప్పుడు వెంటనే చల్లగాలి బయటకు వెళ్ళగానే ఒకలాగా టైట్గా అనిపించడం, ఆయాసం, జలుబు, తుమ్ములు ఇవన్నీ స్టార్ట్ అవుతాయి అన్నమాట. సో ఈ ఎలర్జీ Asthma అనేది చల్లగాలి వల్ల, పొల్యూషన్ వల్ల, కోల్డ్ ఐటమ్స్ తీసుకోవడం వల్ల, దాని తర్వాత డస్ట్కి ఎక్స్పోజ్ అవ్వ ఎక్స్పోజ్ అవ్వడం వల్ల అండ్ వైరల్ ఇన్ఫెక్షన్స్ వల్ల కూడా ట్రిగ్గర్ అయ్యే అవకాశం ఉంటుంది. వైరల్ ఇన్ఫెక్షన్స్ అంటే మనకి ఫ్లూ అంటాం, కామన్గా చాలామందికి వస్తుంటుంది, ఒకరి నుంచి ఇంకొకరికి స్ప్రెడ్ అవుతుంది. అది ఎలర్జీ కాదు, అది ఫ్లూ. కానీ ఈ ఫ్లూ వచ్చిన తర్వాత ఈ ఎలర్జీ Asthma ఉన్న వాళ్ళకి ఆల్రెడీ స్వెల్ అయిపోయి ఉన్న ట్యూబ్స్ ఇంకా స్వెల్ అయిపోవడం వల్ల అది అటాక్ లాగా మారిపోతుంది, చాలా వరకు సివియర్ అవుతారు, న్యూమోనియాస్ కూడా వచ్చే అవకాశం ఉంటుంది. సో ఈ ఫ్లూ వ్యాక్సిన్ అనేది కూడా ఈ పర్టికులర్ పేషెంట్స్ తీసుకున్నట్టయితే గనక ప్రతిసారి కూడా ఇలా ఇబ్బంది పడకుండా ఉంటారు. సో చలికాలం వస్తుందంటే భయపడాల్సిన అవసరం లేదు. తగిన జాగ్రత్తలు తీసుకుని మీ పల్మనాలజిస్ట్ మీకు ఇచ్చిన ఇన్హేలర్ని సరిగా వాడినట్టయితే కనుక మీ Asthma ని మీరు కంట్రోల్ చేసుకోవచ్చు. దాని గురించి భయపడాల్సిన అవసరం లేదు.